రాష్ట్రంలో టీటీడీ ఎవరైతే మనకి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే తిరుమల వెళ్ళే భక్తులకు కొత్త విధానం అయితే తీసుకురావడం జరిగింది. తిరుమల వెళ్ళే భక్తులందరికీ కూడా కొత్త విధానం అయితే తీసుకొచ్చారనమాట. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి దర్శనాలు, సేవలు, వసతులు తదితర టికెట్ల బుకింగ్లో దుర్వినియోగం, దళారుల ప్రమేయాన్ని నిరోధించేందుకు, పారదర్శకతను పెంచేందుకు కూటమి ప్రభుత్వం ఆధార్ అథెంటికేషన్ ఈకేవైసీలను అమలు చేయనుంది. వాటి వినియోగానికి అనుమతినిస్తూ గత ఏడాది ఆగస్టు 5న కేంద్ర IT electronic మంత్రిత్వ శాఖ సమ్మతి తెలపగా ఈ నోటిఫికేషన్ అయితే దేవాదాయ శాఖ గెజిట్లో ప్రచురించింది. ఈ మేరకు ఆ శాఖ కార్యదర్శి వి వినయ్ చంద్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీనివల్ల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల గుర్తింపునకు పరిశీలించేందుకు, ఒకరి పేరుతో మరొకరు రాకుండా నిరోధించేందుకు, సేవలు పొందేటప్పుడు తనిఖీ ప్రక్రియ క్రమబద్ధీకరణకు వీలవుతుందన్నమాట. భక్తులు ఆధార్ అథెంటికేషన్ అనుమతి కోసం గత ఏడాది జూలైలో దేవాదాయ శాఖ తితిదే ఈవో లేఖ అయితే రాసింది. దేవాదాయ శాఖ ఆ లేఖను కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. ఆగస్టులో కేంద్రం నుంచి అనుమతి లభించింది. దానిపై నవంబర్ 18న తితిదే బోర్డు నిర్ణయం చేసింది. అందుకు అనుగుణంగా ఇప్పుడు నోటిఫికేషన్లు అయితే ప్రచురించారన్నమాట. ఇక నుంచి ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి అయితే వెళ్తారో వారందరూ కూడా ఆధార్ అథెంటికేషన్ అయితే కంపల్సరీ తీసుకుంటారు. అలా తీసుకుని మ్యాచ్ అయిన తర్వాతే లోపలికి అయితే పంపిస్తారు. లేకపోతే ఏని టికెట్లు బుక్ చేసుకోవడానికి అయితే అవ్వదన్నమాట. అలాగే అక్కడికి వెళ్ళడానికి కూడా అవ్వదు. సో ఇది మన కొత్త రూల్స్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.